భాగ్యనగరంలో గణేష్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. గణేష్ ఉత్సవాల్లో ఖైరతాబాద్ గణనాథుడు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాడు. ఖైరతాబాద్ గణనాథుడి విగ్రహ తయారీ పనులు వేగంగా సాగుతున్నాయి. గణనాథుడు భక్తులను దర్శనమిచ్చేందుకు సిద్ధమవుతున్నాడు. 70 అడుగుల ఎత్తుతో శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా దర్శనం ఇవ్వనున్నారు. ఖైరతాబాద్ గణనాథు పనులు ఆలస్యంగా ప్రారంభం కావడంతో ఎక్కువ మంది కార్మికులతో పనులు వేగంగా చేయిస్తుంది గణేష్ ఉత్సవ కమిటీ. ఖైరతాబాద్ గణనాథుడి దగ్గర నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు.
వినాయక చవితి సమయం దగ్గర పడుతుండడంతో ఖైరతాబాద్ బడా గణేష్ పనులు ఊపందుకున్నాయి. ఒకసారి మనం విజువల్లో చూసుకోవచ్చు. మొత్తం కూడా ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించిన పనులన్నింటినీ కూడా ఇప్పటికే చాలా వరకు కూడా స్పీడప్ చేయడం జరిగింది. ఇక మిగతా పనులు ఏవైతున్నాయో వాటిని కూడా వీలైనంత త్వరగా కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తామంటూ కూడా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ చైర్మన్ రాజ్ కుమార్ అయితే చెప్తున్నారు. ప్రస్తుతం ఒకసారి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ చైర్మన్ రాజ్ కుమార్ ఉన్నారు. సార్, ఏంటి ఓవరాల్ గా వర్క్ అయితే దాదాపుగా కంప్లీట్ కావచ్చినట్టు కనిపిస్తుంది. ఎన్ని రోజుల లోపల పూర్తి స్థాయిలో కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది?
చూడండి, మేము యాక్చువల్లీ 20 తారీఖు అని చెప్పాము. కానీ నేను కళాకారుతో మాట్లాడిన తర్వాత 22 ఇంకా 2 రోజులు టైం ఇచ్చారనమాట. వాళ్ళకు 2 రోజులు కంప్లీట్ చేస్తున్నారు. కానీ భీమేష్ అనే పెయింటర్ వాళ్ళ టీం అనమాట, సత్య ఆర్ట్స్ వాళ్ళు దాదాపు ఒక 20 మంది వాళ్ళు వచ్చి మన పెయింట్లు స్టార్ట్ చేసే అవకాశం ఉంది. దానికంటే ముందు ఈ బ్యాక్గ్రౌండ్లో ఈ శ్రీనివాస కళ్యాణ్ బ్యాక్గ్రౌండ్లో మీరు చూసినట్టయితే కలర్స్ అనేది ఒక ఆర్ట్ వర్క్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. పెయింట్స్ అనేది స్టార్ట్ అయిందనమాట. ఫస్ట్ లేయర్ అనేది అయిపోయింది, కలర్స్ కూడా వచ్చేసాయి అనమాట. సో మరి రేపు తర్వాత ఫుల్ ప్లేజ్గా పెయింటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఈసారి ప్రత్యేకంగా భక్తుల కోసం ఈ ఏర్పాట్లు కూడా చేసినట్టు కనిపిస్తుంది.
అవునండి, యాక్చువల్లీ ఏంటంటే ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళందరికీ రూట్ వే ఏర్పాటు చేసామన్నమాట. వర్షం వచ్చినా కానీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా మన ఒక కంపెనీ వాళ్ళు వాళ్ళ సహకారంతో ఇవన్నీ ఏర్పాటు చేసామన్నమాట. ఒక షెడ్ కూడా వర్షం పడ్డ సౌండ్ సిస్టమ్కి ఇబ్బంది కలగకుండా ఇవన్నీ రూట్ అనేది మ్యాప్ ఏర్పాటు చేయడం జరిగిందనమాట.
సో ఈ పనులు మొత్తం కూడా అంటే ఎప్పట్లాగే భక్తులకి 2 రోజుల ముందే దర్శన భాగ్యం కలిగే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా అండి, ఎందుకంటే మేము వర్క్స్ అనేది ఇంత మేము చూసినట్టు డే అండ్ నైట్ వర్క్ అనేది చేయించామన్నమాట. ఈ సంవత్సరం కూడా ఏంటంటే మనం కరెక్ట్ ప్లానింగ్తో శిల్పి రాజేందర్ గారు కావచ్చు, సందీప్ మామ గారు, ఆర్టిస్ట్ అందరు కోఆర్డినేటర్తోని ఇన్ టైంలో వర్క్ అనేది కంప్లీట్ చేస్తాము.
మొత్తానికైతే ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించిన పనులన్నీ కూడా చివరి దశకైతే చేరుకోవడం జరిగింది. ఇటు సైడ్ మనం చూసుకుంటే సీతారామ కళ్యాణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అటు సైడ్ మనం శివపార్వతుల కళ్యాణాన్ని ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ మనం ఆ ప్రధాన విగ్రహానికి సంబంధించి చూసుకుంటే ఇక్కడ మనకి బాలరాముడు అయితే కనిపించడం జరుగుతుంది. సో ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించిన పనులన్నీ కూడా దాదాపుగా పూర్తిగా వచ్చాయనేది రాజ్ కుమార్ చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ మహేష్ తో ఆర్కే hmtv Khairatabad గణనాథుడి దగ్గర నుంచి.